హలో, అందరికీ నమస్కారం. మనం ఈరోజు కరీంనగర్ డిస్టిక్ కాసింపేట గ్రామంలో ఉన్నటువంటి మానసాదేవి ఆలయాన్ని సందర్శిద్దాం రండి. ఈ ఆలయం భారతదేశంలోనే రెండవ స్వయంభూగా వెలిసినటువంటి ఆలయంగా ప్రసిద్ధి పొందింది. ఈ ఆలయం యొక్క విశేషాలు తెలుసుకుందాం రండి.
మానసాదేవి గుడి లోపలికి రాగానే కుడి వైపున మానసాదేవి తండ్రి అయినటువంటి ఆ పరమాత్ముని విగ్రహంతో పాటుగా నూట ఎనిమిది నాగ ప్రతిమలతో కూడినటువంటి శివలింగాలు మనకి దర్శనమిస్తాయి. ఒక్కొక్క శివలింగం పైన నాగప్రతిమ పైన నీళ్లతోటి ఆ కోనేరులో ఉన్నటువంటి నీటితో అభిషేకం చేస్తూ ఫస్ట్ శివుణ్ణి అభిషేకం చేయాలి. తర్వాత అమ్మవారి దర్శనానికి వెళ్ళాలి.
భారతదేశంలోనే రెండే ఆలయాలు స్వయంభూగా వెలిసినటువంటి మానసాదేవి ఆలయాలు ఉంటే, ఒకటి ఉత్తరాఖండ్ హరిద్వార్లో ఒకటి ఉంది. రెండవది తెలంగాణ రాష్ట్రంలోని కరీంనగర్ డిస్టిక్ గన్నేరువరం మండలం కాసింపేట గ్రామంలో స్వయంభూగా వెలిసినటువంటి మానసాదేవి ఆలయం ఒకటి. ఈ ఆలయాలు చాలా అరుదుగా ఉండడం వల్ల చాలా శక్తిని కలిగి ఉంటాయి. ఇలా నూట ఎనిమిది నాగసర్ప శివలింగాలకు అభిషేకం చేసిన తర్వాత ఆ మానసాదేవి తండ్రి అయినటువంటి శివయ్యను దర్శించుకుని శివయ్య అనుగ్రహం పొంది మానసాదేవిని దర్శించుకుంటే మనం కోరినటువంటి కోరికలను ఆ తల్లి తప్పకుండా నెరవేరుస్తుంది అని ప్రజల యొక్క నమ్మకం.
ఆ పరమేశ్వరుడి తర్వాత నెక్స్ట్ మనకు కనిపించేది వీరభద్ర స్వామి. ఈ వీరభద్ర స్వామి ఇక్కడ ఏ విధంగా ఉన్నాడు అంటే ఒక రాతి పైన తన విగ్రహాన్ని చెక్కి ఉన్నాడు. అయితే ఈ మానసాదేవి ఇక్కడ కొలువు తీరక ముందు ఫస్ట్ ఉన్నటువంటి దేవుడు ఎవరు అంటే వీరభద్ర స్వామి. ఈ విగ్రహం ఒక పక్కకు విరిగి వంగేసరికి దీన్ని కరెక్ట్ చేద్దాము అని అనుకునే టైంలో చదును చేస్తున్నప్పుడు ఆ అమ్మవారి విగ్రహాలు బయటపడ్డాయి. ఎంతో మహిమ కలిగినటువంటి ఈ వీరభద్రుని దర్శనం కూడా మనకి ఎంతో అదృష్టం ఉంటేనే అవుతుంది. ఇది నవగ్రహాల మండపం. ఇక్కడ ప్రత్యేకించి ఎవరైతే శని దోషం ఉన్న వాళ్ళు, వాళ్ళ వాళ్ళ గ్రహ దోషాలు ఉన్న వాళ్ళు ఈ గ్రహాలు నవగ్రహాల చుట్టూ తిరిగి ప్రదక్షిణలు చేసి మొక్కుకుంటారు. అంతేకాకుండా ప్రతి రథసప్తమికి ఇక్కడ నవగ్రహాలకు కళ్యాణం కూడా వైభవంగా చేస్తారంట. గుడి లోపల అమ్మవారిని దర్శించుకోవడానికంటే ముందు మనం ఇక్కడ ధ్వజస్తంభాన్ని దర్శించుకుని వెళ్తాము. ఈ ధ్వజస్తంభం ఏకరాతితో చేసినటువంటి ధ్వజస్తంభం. ఇలాంటి ధ్వజస్తంభాలు మనకి చాలా అరుదుగా కనిపిస్తాయి. ఎంతో మంది ముడుపులు కడుతున్నారు. ఈ ముడుపులు ఎందుకు కడతారు అంటే తమ కోరికలను తీర్చుకోవడానికి ఈ విధంగా ముడుపులు కడతారు. ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారికి ఇలా ముడుపులు కట్టినట్లయితే ఖచ్చితంగా కోరికలు నెరవేరుతాయి అని ఒక విశిష్టత ఉంది.
అమ్మవారిని దర్శించుకోవడానికంటే ముందు మనం శ్రీ గణపతిని దర్శించుకొని వెళ్తాము.
ఈ గుడిలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి ఏకరాతి విగ్రహం భారీ ఎత్తుతో ఉంటుంది. అలాగే ఇక్కడ శ్రీ సీతా రామలక్ష్మణ సహిత ఆంజనేయ స్వామి వాళ్ళను కూడా దర్శించుకుంటాము. స్వయంభూగా వెలిసినటువంటి మానసాదేవి అమ్మవారు, అపురూప లక్ష్మి అమ్మవార్ల దర్శనం కూడా చేసుకుందాము.
శతమింద్ర సరదో అంతిదేవాష్ట్రాష్ట్రాజసంతనుభ్రహ్మాష్ట్రాసోత్రపితర భాంతిమారోగ్య మాతా సపితా సప్తః దేవ అదితి పంచదన అదిజాతమాదిజాతోమ్మ దేవభూ శాంతిరంతరిక్షం శాంతి పృథివీ శాంతిరామః. ఓం త్రీనవర్చస్వమాయ సమారోగ్యమావిదాక్షో భవానం మహీయతే ధనం ధాన్యం ధనకీర్తిలాభం సత్సంవత్సరం దీర్ఘమాయుః. ఓం విద్యావంతమి సస్వంతం లక్ష్మీవంతం జనం కురు రూపం దేహి జయం దేహి యశో దేహి దిశో జహి.
అపురూప మహాలక్ష్మి అమ్మవారు. అయితే ఇక్కడ మనం అమ్మవార్లకి ఓడిబియ్యం పోయాలి అనుకున్నట్లయితే ఈ పక్కన ఉన్నటువంటి ఓడిబియ్యం పోసేటువంటి ప్లేస్ కూడా ఉంటుంది. అక్కడ ఎవరైతే భక్తులు తమ కోరికలు తీరగానే నేను ఓడిబియ్యం పోస్తాను అని మొక్కుకున్న వాళ్ళు ఉంటారో ఇక్కడికి వచ్చి ఓడిబియ్యం సమర్పించుకుంటారు. మనకు ఈ దేవాలయంలో నరసింహస్వామి వారు కూడా దర్శనమిస్తారు. అంటే ఇక్కడ ఒకే దగ్గర అనేక దేవతామూర్తులను కూడా మనం దర్శనం చేసుకోవడానికి వీలుగా ఈ గుడినైతే నిర్మించారు. అంతేకాకుండా ఎవరికైనా దోషాలు ఉండి హోమం చేయించుకోవాలనుకుంటే కూడా ఇక్కడికి వచ్చి హోమం కూడా చేయించుకోవచ్చు. దానికి ప్రత్యేకమైనటువంటి హోమశాలను కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ దేవాలయంలో అష్టాదశ పీఠాలను సందర్శించి మేరు రూపంలో ఉన్నటువంటి శ్రీచక్రాన్ని కూడా ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ ధ్యానించినట్లయితే వాళ్ళకి తప్పకుండా వాళ్ళ కష్టాలు తొలగుతాయని ఒక నమ్మకం ప్రజలకైతే ఉంది. అంతేకాకుండా పంచమి రోజున నలభై ఒక్క రోజుల సంతాన దీక్షలు కూడా ఇస్తారు. ఖచ్చితంగా సంతానం అవుతుంది అట.